જય જય દાદા જય જય દાદા અનુમતિ લઈને પૂછા કરી જયતો જય જય દાદા મલવણ સત્તાના માપాలే లోని ఆర్లి చింతపాలెం అదేవిధంగా గరుగుబిల్లి గుల్పిల్లి గ్రామాల్లోని దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమి ప్రభుత్వం ఎస్సె తీసుకుంటామని చెప్పేసి గత సంవత్సరం చెప్పింది కానీ గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సర్వేలు కానీ ఎటువంటి కూడా చేయలేదు ఈ ఇక్కడ ఏరియాలోని కుట్రపూరితంగా ప్రభుత్వం భూమి తీసుకోవాలని చూస్తుంది రైతుల దగ్గర ఎందుకనంటే రైతుల దగ్గర అత్యధిక మందికి పట్టాలు లేవు రే ఒకటి రెండోది ఏంటంటే అసెంట్ భూములు ఎక్కువ ఇక్కడ ఉన్నాయి కాబట్టి అసెంట్ భూములు పట్టాలు లేనటువంటి పోర్సు నాన్ పోర్స్ ఏదైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా ప్రభుత్వం కాజేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి ఇక్కడ చూస్తాం తప్ప ఇక్కడ ఇటువంటి కంపెనీలు రావు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఒక కంపెనీ రావాలంటే సముద్ర తీర ప్రాంతం ఉండాలి హైవే ఉండాలి రైల్వే మార్గం ఉండాలి ఈ మూడు లేకుంటే అక్కడ కంపెనీలు రావడానికి అవకాశమే లేదు కానీ ప్రభుత్వం రైతుల దగ్గర అక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి కాబట్టి ఈ భూములు కాజేసి కుట్రపూరితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తున్నారు దీని మీద రైతులందరూ కూడా కంటి మీద కునికి లేకుండా ఈరోజు తీవ్రమైనటువంటి ఆందోళన ఈరోజు చెంది ఈరోజు మేము భూములు ఇవ్వబోము మాకు భూములు ఇవ్వడానికి ఎటువంటి ఇష్టం లేదు కాబట్టి మేము తాతల తండ్రుల నుంచి ఇదే భూమి మీద మేము బతుకుతూ ఉన్నాం రాళ్ళు అదేవిధంగా పెద్ద పెద్ద తప్పులు కొండలు అన్నిటువంటి షాపు చేసుకుని మేము భూమిని జీవనాధారంగా ఈరోజు మేము బతుకుతూ ఉన్నాం కాబట్టి మేము భూములు ఇవ్వమని చెప్పేసి తహసీల్దార్ గారికి చెప్పడం కోసం ఇక్కడికి వచ్చారు వాళ్ళు రహస్యంగా సర్వే చేస్తుంటారు ఇక్కడేం ప్రెసిడెంట్ గారు ఒప్పించాం ఎంపీటీసీలు ఒప్పించాం ప్రజలు ఒప్పించామని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్తా ఉన్నారు ఇదంతా తప్పు ఎందుకంటే వాళ్ళందరినీ ఒప్పిస్తే ఇంత ఇక్కడికి ఎంతమంది వచ్చారనేటువంటి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఇంతమంది జనాలకి భూమి ఇవ్వడానికి ఇష్టం లేకపోతే తహసీల్దార్ గారు మేము అందరినీ ఒప్పించాం భూమి సర్వే చేస్తాం అనేటువంటి చెప్పడం ఏంటంటే ప్రజలు మోసం చేయడమే తప్ప మరొకటి కాదు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని ఏదైతే ఎస్సీ జట్ల కోసం ఇక్కడ ఈ ఏరియాలో భూసేకరణ జరుగుతుందో ఇది శుద్ధ తప్పు ఎస్సీ జట్లు ఇక్కడ రావడానికి అవకాశాలే లేవు ప్రభుత్వం ఇక్కడ భూమిలో కాజేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం చూస్తుంది అందుకని ఇక్కడ రైతులందరూ కూడా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు దీన్ని మేము వ్యతిరేకిస్తాం కాబట్టి రైతుల్ని ఆగ్రహవేశాలు ఆశాలకు గురి చేయకుండా వాళ్ళని రెచ్చగొట్టే ధోరణి చేయకుండా గ్రామాల్లోకి వెళ్ళి అడ్డగోలుగా రహస్యంగా సర్వేలు చేస్తే అక్కడ రైతులు తిరగబడి రెవెన్యూ అధికారుల మీద ఇతరుల మీద ఎవరైనా అవంచనీ సంఘటనలు జరిగితే దీనికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారే బాధ్యత వహించాలి అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని ఆ విధంగా మేము తహసీల్దార్ గారు దరఖాస్తు ఇవ్వడానికి వచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం